అంకిత భావంతో పనిచేసి డిపార్ట్మెంట్లో ఎనలేజ్ సేవలు అందించారు వారి యొక్క శేషా జీవితము ఆయుర ఆరోగ్యాల సంతోషాలతో ఉండాలి ఎందుకంటే వారి దగ్గర ముఖ్యమైనటువంటి విషయం గమనించింది ఏంటంటే తనకంటే చాలా చిన్న వాళ్ళని కూడా అన్నాన్ని గౌరవిస్తూ ఇప్పటికి కూడా మమ్మల్ని పేరు పెట్టి వెళ్ళొచ్చు చాలా బాగా మాట్లాడుతూ అందరితోనే ప్రేమానురాగాలు పొందుతున్నారు అందుకే అంత ప్రేమతోనే అంత అనుభవంతోనే వారు అనేసి నిజంగా కూడా మా భావన మా అక్కన ఆమెవరు నేనెవరు చు అనే పరిస్థితులలో నుంచి ఒక గొప్ప మనస్తత్వము సంఘ సంస్కర్త గుణాలు కలిగిన గిరిబాబు గారు బావగా దొరికాడము అనేది ఆయన రిటైర్మెంట్ రోజు ఆమె పెళ్లి కూడా తన చేతుల జరిగిందని చెప్పడము గిరిబాబు గారు ఎంత పని మునుపడని చెప్పడానికి ఒక మంచి సో అది గిరిబాబు గారు గిరిబాబు గారు వాళ్ళ కుటుంబం అమ్మాయి అబ్బాయి కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను నేను నిజంగా కూడా ఒకటే ఒక ఫీలింగ్ ఏంటంటే సాయం చెప్పినట్టుగా రమేష్ సారు చెప్పేసి పోచ్ హైదరాబాద్ పోతే కూడా ప్రోగ్రామ్ ఆగదు మీరందరూ చేస్తూ ఉంటారు కానీ మన దగ్గర పనిచేసి మా యొక్క మన్నన ఏదైతే పొందాలి ఒక ఆఫీసర్ ఉండి రిటైర్మెంట్ చేస్తే ఇన్ని రోజులు వారు చేసిన సర్వీస్ ఒక ఎత్తు ఈరోజు ఆయన చేతుల మీదుగా సన్మానం పొందడం ఒక ఎత్తు కాబట్టి ఇలాగే అన్నవేశానికి నేను అభినందన తెలియజేస్తూ మరి వేణుగోపాల్ మాట్లాడుతూ గిరిబాబు గారు మంచి డిఏ సెక్షన్లో అక్కడ పనిచేసేవాడి అంటే మంచి పెట్టుకునే పెట్టుకునేవాడిని ఇంత ఒక మనిషిని సో అది మిస్ మనం సో అలాంటి గిరిబాబు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే రాబోయే కాలంలో కూడా వారు ఇలాగే యాక్టివ్గా ఉండి ఇంట్లో మనసులో పట్టినప్పుడు రమేష్ సార్ గారు అట్లా ప్రమోషన్ వచ్చిపోతూ ఉన్నారు ఒకవేళ అన్ని మంచి జరిగి మళ్ళీ సారు మనకు ఏదైనా అద్భుతం జరిగి తిరిగి మన సిని అవకాశం దేవుడి అనేసి స్వప్న గారు చెప్పినట్టు మనసులో తను అనుకున్నదే తడువుగా తన జోర్లో ఎట్లయితే దూరిపోయిందో అట్లాగే రమేష్ సార్ కూడా మళ్ళీ నిజామాబాద్ రాగలిగితే అంతకంటే మంచిగా ఉండదు అలా రమేష్ సార్ గారికి కానీ మా జీవ కూడా ఏదైనా అవసరాలు ఉంటే కూడా మీ సహాయం తీసుకోవటం అని తెలియజేస్తూ అలాంటి గిరిబాబు గారి శేష జీవితం వారి కుటుంబం రాబోయే కాలంలో వారి సంకల్పం వారి ఆధ్యాత్మిక చింతన అన్నీ కూడా కలగలిపి వారికి శతమానం భవతి శతాయిషు అన్నట్టుగా వంద సంవత్సరాల వేడుక కూడా ఇద్దరు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన అందరికీ రమేష్ సార్ అలాగే ఏంటి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ సందేశం ఇంకోటి ఉండే సార్ ఒకసారి మేము కూడా గట్టిగా సపోర్ట్ కావాలని యాక్చువల్గా ఈ యాంకరింగ్ మా నడిపన్న రావాల నడిపన్న లేకపోవడం వల్ల నేను చేయాల్సి వస్తుంది సో మా డిఎన్ఎస్ ఆఫీస్లో ఏ సార్ మీరు ఏ సార్ అయితే సార్ చేద్దాం పనులు అన్నాడు యాక్చువల్గా సార్ ఉద్యోగం మాట మా దగ్గరే ఇక్కడ పనిచేస్తుంది ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కృష్ణమూర్తి అండ్ ప్రదీప్ మన దత్తు మా సీనియర్ అసిడెంట్ దత్తు కూడా వెరీ కోఆపరేటెడ్ సో మనం చేద్దాం సార్ ఖచ్చితంగా ప్రోగ్రాం చేద్దామని మేము నలుగురం నిలబడి ప్రోగ్రామ్ చేస్తున్నాం మాతో పాటు మా కుకింగ్ సెక్షన్కు మా సాగరు నరేందర్ సంపతు రఫీకు మన రజనీకాంత్ మన వీళ్ళంతా టీం కూడా కుకింగ్ ఫోటో ఇచ్చారు అలాగే మన శేఖర్ అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు రాత్రి శీకర్లో కూడా ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చి సామాన్ తీసుకొని ఈడే పెట్టినా మళ్ళీ ఆరు గంటలకు ఒకవేళ తీసుకొచ్చి ఈడ పెట్టినాం సభా సభాముఖంగా ధన్యవాదాలు మళ్ళీ మన బైక్ సటీ కూడా రాత్రి శ్రీకర్లు వచ్చింది వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేసేది సార్ కోసం చాలా ఒక రోజు ముందే వచ్చి ఈడ దోమలలో పడుకొని సార్కు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచి యాక్టివిటీ చూడడం నిజంగా గ్రేటు చాలా థ్యాంక్ యూ ధన్యవాదాలు మన ప్రోగ్రాం నడిపిస్తున్నాం జస్ట్ హాఫ్ అన్ అవర్లో మన సన్మానాలు అయిపోతాయి కాబట్టి సిస్టమేటిక్గా ఎవరు రావాలనుకుంటే వాళ్ళ పేరు చెప్తే వాళ్ళని పిలుస్తాము సిస్టమేటిక్గా ఫోటోగ్రాఫర్ ఈ ఫోటో దిగిపోవచ్చు ఎందుకంటే సారు డబ్బులు ఎక్కువ పెట్టి నాకు ఫ్రేమ్ కావాలి కంపల్సరీ మంచి అల్బమ్ కావాలా అల్బమ్ ఆల్బమ్ నేను అల్బం కోసం మనం మాట్లాడు కాబట్టి అందరు సిస్టమేటిక్గా ఆగమాగం కాకుండా ఎవరించి డెడికేటెడ్గా కాకుండా తన ఉద్యోగ ధర్మంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా చంద్రబాబు గారు చాలా కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటారు సో

సార్ నేనే డిగ్రీకి వస్తే నేనే తీసుకున్నాను అంటే కొన్ని కొన్ని సంఘటనలు పెట్టాయి అందరి మట్టితో నేను నేను పనిచేయగలనే కాదు మండలంలో జిల్లాలో ఎక్కడైనా సపోర్ట్ చేశాను వారి ప్రభుత్వాలతోనే నేను ఇంత డెడికేటెడ్గా వర్క్ చేశాను ప్లస్ ఈ కూడా నా ఆధ్యాత్మిక జీవితంలో కూడా నాకు ఉంది నేను ఏంటంటే విపక్షణ సారని తర్వాత రాబాస అక్కడ నేను రోజు టూ సిక్స్ నైట్ టూ అవర్స్ చేస్తాను అదే నాకు శక్తి దాంతోనే నాకు అన్ని పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి వచ్చి ఈ దాంట్లో నేను చేయడానికి నాకు చాలా ఉంటుంది పవర్ ఉంటుంది అదొకటి అది అందరూ నేర్చుకొని మనం అందరం కూడా ఇలానే చేస్తే ఇంకా మన వైద్యశాఖ చాలా ముందుగా ఉంది ఎవరు కూడా మనకు క్వశ్చనింగ్ అనేది ఉండదు అనేది నా అభిప్రాయం అది ఖచ్చితంగా జరుగుతుంది ఎందుకంటే మనం డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటే ఎప్పుడూ ఇది చేయలేదు మనం అనుకుంటాం మన వైద్యశాఖని అందరూ చిన్న చూపిస్తుంది అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేది ఏంటంటే టైం మెయింటెనెన్స్ ఫస్ట్ టైం మెయింటైన్ చేయాలి తర్వాత డెడికేటెడ్ చేయాలి ఈ రెండు చేసుకుంటే మనం ఖచ్చితంగా మనం బాగా చేస్తాము మనం బాగుంటాము ప్రజలు బాగుంటారు మన యొక్క కుటుంబాలు కూడా బాగుంటాయి ఫ్రెడ్స్ కూడా దీంతోనే నేను ఈ ముప్పై సంవత్సరాలు కూడా నేను ఈ సర్వీస్ ఈజీగా చేయగలిగాను అందరితో చేయగాను నిర్మల్ జిల్లాలో నాకు ఇదే అనేవాడు ఏంటంటే ఈ వసంతరావు సార్ ఏమంటే ఉండే అప్పుడు నా దగ్గరకు వచ్చేసి నువ్వు ఒక సీతయ్య వెళ్ళని అనుకుంటా సీతయ్య అంటే నువ్వు అన్నది కూడా నువ్వు ఏది చేయాలంటే అది చేస్తావు అనుకుంటున్నా తర్వాత మన ఈసారి ఎవరు డాక్టర్ ధందా సార్ ఏమంటు సార్ ఆ సారు నన్ను అక్కడికి కోవిడ్ ట్యాక్ నన్ను డిస్టిక్ తీసుకున్నారు చాలా బాగా చేశాను అంటే నా పని పనిచేశాను

నేను నైన్టీన్ నైన్టీ నుంచి ఈ ఈరోజు అంటే రేపు ముప్పై ఒకటి ఆగస్టు ఇరవై ఐదు వరకు నేను ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా పనిచేసినాను ఇక్కడ ప్రజలకు అంటే మా అధికారుల సహాయంతో చాలా అంటే నేను వర్క్ బాగా చేశాను ప్లస్ పాటుగా ఒకటి ఏంటంటే నాకు నా సిబ్బంది కూడా అంత సహకరించారు నేను చెప్పిన దాన్ని కూడా వాళ్ళు చేశారు పాటించారు అన్ని విజుల్లాల్లో కూడా నేను పరిపూర్ణంగా చేశాను ఇది నా యొక్క అధికారుల బలంతోనే నేను చేశాను తర్వాత ఇంకేంటంటే నా నన్ను ఈ జిల్లా నిజామాబాద్ జిల్లా మీడియా బ్రదర్స్ కానీ పబ్లిక్ కానీ నన్ను ఇంత ఆదరామానులతో చూసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగించాను